అందరికీ నమస్కారం. ఈరోజు రే ముఖ్యమంత్రి, పార్లమెంటే కాదు కదా, ఈ రాష్ట్రం మొత్తం ఊడ్చుకొని పోతున్నావు నువ్వు. నీకు సింగిల్ డిజిట్ వచ్చే పరిస్థితి కూడా లేదు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి అత్యధిక సీట్లు ఈరోజు వాళ్ళు కైవసం చేసుకోబోతున్నారు. ఈరోజు ఇంటెలిజెన్సు, మరి డ్రగ్, మెడికల్ డిపార్ట్మెంటు ఎందుకు వచ్చారు మీరు? మీకేం సంబంధం? డ్రగ్స్ అమ్మేది మీరే కదరా, ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు. ఈ రాష్ట్రంలో డ్రగ్స్ అమ్మేది మీరే, మేం కాదే. మీ ఎమ్మెల్యేల ఇంట్లో, మీ ముఖ్యమంత్రి ఇంట్లో, మీ మంత్రి ఇంట్లో ఆ రైడ్ చేయండి రా, మీకు కావాల్సిన డ్రగ్స్ దొరుకుతాయి. మా నారాయణ గారి ఇంట్లో ఎందుకుంటాయి? ఆ కాగితాలు ఉంటాయి, రోజు మీటింగ్లు పెట్టి రాసుకునే కాగితాలు దొరకాల్సింది మీకు, అంతకన్నా ఇంకేం లేవు అక్కడ. రే మీరు ఎవరిని పంపించినా, డ్రగ్స్ వాళ్ళు పంపించినా, ఇంటెలిజెన్స్ని పంపించినా, మీరు ఎన్ని భయపడినా నారాయణ గారి ఇంట్లో కుక్క కూడా భయపడదురా అని చెప్పి హెచ్చరిస్తున్నా. ఏం పనులురా మీ పనులు? గెలుస్తారంటే పోలీస్, పోటీ చేస్తారంటే కేసులు, మరి ఎక్కువ నిలబడి ఉద్యమాలు చేస్తే కేసులు. మీదొక బతుకు, మీదొక పార్టీ, మీరు ఒక ముఖ్యమంత్రి, మీరు ఒక మంత్రులు, మీరు ఒక ఎమ్మెల్యేలు. సిగ్గు లేదంటారా మీకు? మా నారాయణ గారికి ఏం కాదు. ఒక లేడీని ఇంట్లో పెట్టి వాళ్ళ భార్యని అనేక ప్రశ్నలు వేసి చిత్రవదాలు చేస్తున్నారంటే కనీసం నీ స్టేట్ జనరల్ సెక్రటరీ లోపలికి పంపిమన్నా పంపించలేదంటే మీకు ఎవరిచ్చారు ఈ అధికారం? మీకు ఎవరిచ్చారు ఈ ధైర్యం? మీరెవరు చేశారు అని చెప్పి అడుగుతున్నా. ఓటమి భయంతో రగిలిపోతున్నారు మీరు. ఎన్ని చేసినా మీరు సింగిల్ డిజిట్ దాటే ప్రశ్నే లేదు. ఇప్పటికన్నా తెలుసుకోరా షాడిస్ట్ ముఖ్యమంత్రి, చేతగాని ముఖ్యమంత్రి, ఇప్పటికన్నా తెలుసుకో. ఇంకా తెలుసుకోలేకపోతే నీకు ప్రజలే బుద్ధి చెప్తారని హెచ్చరిస్తున్నాం.
సార్, ఇప్పుడు దాకా ఇటువంటి పరిస్థితి మెడికల్ కాలేజీ కానీ పెట్టి 1999లో పెడితే ఇటువంటి సంఘటనలు ఇప్పుడు దాకా జరగలేదు సార్. ఒక డ్రగ్ ఇన్స్పెక్టర్ వచ్చి మీ మెడికల్ షాప్లో అనధికారికంగా మందులు అమ్ముతున్నారని చెప్పి ఇంట్లో వచ్చి రైడ్ చేసి బీరువాలు గీరువాలు అన్నీ పగలగొట్టి నారాయణ గారి సతీమణిని కూడా లెక్క చేయకుండా బీరువా అన్నీ డెమాలిష్ చేసి ఈరోజు పోతా పోతాడు ఏమి ఇచ్చిపోతాడు, ఎందుకు వచ్చారు, ఎవరు రా మీరంటే మేము డ్రగ్ ఇన్స్పెక్టర్లము, అనధికారిక మందులు అమ్ముతున్నారని చెప్పి వచ్చి మా ఇల్లు మందుల షాప్ ఆడా ఇల్లు ఆడ సార్. ఎంత దుర్మార్గం ఇది. ఈరోజు రాజకీయాల్లో ఎదుర్కోలేక ఇట్లాంటి చర్యలు తీసి నారాయణ గారిని భయపెట్టేసి ఎలక్షన్లో డ్రాప్ చేయించాలనే ఉద్దేశంతో ఉన్నారు వీళ్ళు. ఇది చాలా అగౌరవం. ఎందుకంటే 25 ఏళ్ళు ఈ మెడికల్ ఈ కాలేజీ పెట్టి ఎంతమందో విద్యార్థులు ఈరోజు చదువుకొని ఇక్కడి నుంచి పోయి ఉన్నారు. ఎటువంటి కాలేజీ అని అందరికీ తెలుసు. అలాంటిది ఈరోజు మీ 4 గంటలకు వచ్చి దేనికి వచ్చారో కూడా మాకు అర్థం కాల. దేనికి వచ్చారా అంటే ఇదిగో పోతా పోతా ఈ కాగితం ఇచ్చి పోతాడు. దానికి పోలీసు 150 మంది పోలీసు హంగామా. ఎంత దారుణం ఇది. ముక్త కంఠంతో ప్రతి ఒక్కరూ నెల్లూరులో ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. నారాయణ గారిని అణిచివేయాలనుకుని అనుకుంటే చాలా పొరపాటు. అంతకింత రెండు ఇంతలు అయ్యి ఈరోజు రేపు ఓటు తీర్పులో మీకు బుద్ధి చెప్పే ఆస్కారం ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మాత్రం ఈ తేప మాత్రం తరిమి తరిమి కొడతారని కూడా మీకు మనవి చేస్తున్నాం.